హాయ్ అందరికీ, ఈరోజు మన ట్రక్ టూర్ చేద్దాం. ఇదే మన ట్రక్. ట్రక్ ఎలా ఉంటుంది, ఇండియన్ ట్రక్కి ఇక్కడ ట్రక్కి డిఫరెంట్ ఏంది, వేరియేషన్స్ ఏంది చూద్దాం. ఇదే ట్రక్ లోపల సైడ్ మిర్రర్స్ ఈ బండికి అయితే లేవు. కొన్ని బండ్లకు ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ వచ్చే బండ్లు అన్నిటికీ సైడ్ మిర్రర్స్ లేవు. డైరెక్ట్ సీసీటీవీ చేస్తారు. ఇది స్టీరింగ్ మన ఇండియాలో రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్. Are ఇది ఎలా వెళ్ళాలి ఏంది, GPRS navigation. Are ఇది రైట్ సైడ్ కెమెరా. ఇంకా పోతే బండి ఇది. ఇక్కడ ఒక డ్రైవర్, ఇక్కడ ఒక డ్రైవర్, ఇద్దరు పడుకోవచ్చు. కానీ నేను ఒక్కనే కాబట్టి సామాన్లు పెట్టా. ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో సామాన్లు ఉంటాయి.